నమస్తే అండి అందరికీ. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. నేను ఢిల్లీ నుంచి మన తెలంగాణ స్టేట్కి, ఆంధ్రప్రదేశ్కి, అలాగే బెంగళూరు కూడా నేను ఎంతోమందికి అయితే బండ్లు ఇచ్చాను. రైట్, ఇంకా ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక కస్టమర్కి సంబంధించిన వీడియో అండి ఇది. నా దగ్గర ఒక కారు కొన్నాడు. దాని తర్వాత నాకు కొన్ని డబ్బులు కూడా ఇవ్వాలి. దాని గురించి ఫోన్ చేస్తా అంటే ఫోన్ అయితే ఆన్సర్ చేయడం లేదు. సో దాని గురించి అయితే ఈ వీడియో అండి. రైట్, ఇంకా డీటెయిల్స్లోకి వచ్చేద్దాం. ఒక 4 మంత్స్ బ్యాక్ నేను ఒక Maruti Suzuki Vitara Brezza white colour car అయితే పెట్టానండి. ఆ కారు వీడియో చూసి వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే నా దగ్గర ఇప్పుడు కారు కొన్నాడో ఒక అతను, ఆయన ఫ్రెండ్ నాకు ఫోన్ చేసి సో అండ్ సో డీటెయిల్స్ అడిగితే నేనైతే క్లియర్గా అయితే చెప్పాను. అన్న ఇది బండి, ఇది మోడల్, షోరూమ్ ట్రాక్ అన్నీ చెప్పి పంపించాను. పంపించిన తర్వాత మా ఫ్రెండ్కి కావాలంటన్నా అని చెప్పేసి అని అతనితో మాట్లాడించి అతను కూడా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత అతనికి డీటెయిల్స్ వివరాలు అన్నీ క్లియర్గా అయితే చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళకి నచ్చింది. నచ్చిన తర్వాత ఒక 20,000 రూపాయలు అయితే అడ్వాన్స్ అయితే టోకెన్ అమౌంట్ పంపించాడు. పంపించిన తర్వాత ఆ 20,000 రూపాయలు అయితే ఎవరైతే దానికి సంబంధించిన ఓనర్ ఉన్నాడో అతనికి పంపించేశాను నేను. పంపించిన తర్వాత ఎప్పుడు వస్తారన్నా మరి బండి డెలివరీ ఎప్పుడు అని చెప్పేసాను అని అంటే ఒక 2-3 డేస్ తర్వాత నేను వచ్చి బండి తీసుకెళ్తాను అని చెప్పేసి అని అన్నాడు. సరే అని చెప్పేసి నేను కూడా వాళ్ళకి అదే చెప్పాను. ఇక 2-3 డేస్ తర్వాత ఇంకా ఫోన్ చేస్తా అంటే ఫోన్ ఆన్సర్ చేయట్లేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆన్సర్ చేయట్లేదు. మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వడం లేదు. ఏం జరుగుతుందని వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో ఫస్ట్ ఫోన్ చేసినా ఆయన కూడా ఫోన్ చేస్తే ఏమో అన్న ఆయన సంగతి ఏందో ఏమో నాకు కూడా అర్థం కావట్లేదు, ఫోన్ చేస్తే నా ఫోన్ కూడా ఎత్తట్లేదు, ఇక మీరు మీరు చూసుకోండి అన్న అని చెప్పేసి అని ఆయన కూడా సైడ్ అయిపోయాడు. ఆ తర్వాత ఆయన కూడా ఫోన్ ఎత్తట్లేదు. ఎవరైతే ఫస్ట్ నాకు ఫోన్ చేసి అడిగాడో ఆయన కూడా ఎత్తట్లేదు. ఇలా చేయంగా చేయంగా 3 రోజులు అయింది, 4 రోజులు అయింది, చేయంగా చేయంగా లాస్ట్కి ఫోన్ ఎత్తి ఏందన్నా అసలు ఏందని అంటే సరే సరే అని చెప్పేసి అని ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అని అంటే, అన్న నేను ఆటోమేటిక్ తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తాను అన్న అని చెప్పేసి అని అన్నాడు. మరి అది ముందు ఆలోచించుకోవాలి కదన్నా. మరి నువ్వు డబ్బులు కొట్టి 3 రోజుల్లో పేమెంట్ అని చెప్పేసి అన్నావు, కాసేపు ఏమో వస్తా అంటావు, కాసేపు ఏమో నువ్వే పంపించు అని అంటావు, రేపు పొద్దున 10 గంటలకు పేమెంట్ వేస్తా అంటావు, ఫోన్ చేస్తే నేను ఎత్తావు, అక్కడున్నా ఇక్కడున్నా అంటావు. ఏందన్నా ఇది కరెక్టేనా మీరు చేయడం? ఇది పద్ధతి కాదన్నా. ఏదైనా సరే టూ ఫ్రాంక్గా కరెక్ట్గా ఉండాలి. నీకు నచ్చితే తీసుకో, లేకపోతే లేదు. ఏదో ఒకటి చెప్పు నాకు, రేపటి వరకు నేను టైం తీసుకుంటా, నువ్వు తీసుకునేదా తీసుకోలేదా ఏదో ఒకటి చెప్పు, నేను వాళ్ళకు చెప్పేస్తాను. నేను నీకు వద్దు అంటే మాత్రం ఆ బండి నేను వాళ్ళకి చెప్పేస్తాను, 20,000 పోతాయి. ఆ తర్వాత వాళ్ళకి నాకు సంబంధం లేదు, వాళ్ళు నాకు ఫోన్ చేసి నన్ను ప్రెజర్ చేయాల్సిన అవసరం లేదు పేమెంట్ ఎప్పుడని, నేను నీకు 10 సార్లు ఫోన్ చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి అని అంటే సరే అని చెప్పేసి అని 1 డే టైం తీసుకున్నా. 1 డే తర్వాత ఆ రోజు ఈవినింగ్ దాకా చూసిన, ఆ నెక్స్ట్ డే మళ్ళీ రెండో రోజు దాకా చూసి ఒక మెసేజ్ పెట్టిన. ఏమని పెట్టా మెసేజ్? అన్న నీ కార్ డీల్ క్యాన్సిల్ అయిపోయింది, ఇంకా నాకు ఊరికే ఫోన్ చేయకండి, నేను ఫోన్ చేయను నీకు, నువ్వు నాకు చేయొద్దు, డీల్ క్యాన్సిల్ అని చెప్పేసి అని మెసేజ్ పెట్టా. యాక్చువల్గా ఇప్పుడు వీడియో తీసేది నా యూట్యూబ్ నెంబర్ ఫోన్ అండి అది. సో ఇదేమో నేను ఏంటది వీడియోలు తీసే మొబైల్ అనమాట ఇది. ఒక్క నిమిషం చూపిస్తాను. ఒకసారి దగ్గర ఇక్కడ చూసుకోవచ్చు. అతని నెంబర్ కనపడకుండా నేను ఫీడ్ చేశాను. అతని నెంబర్ పేరు కూడా చెప్పడం లేదు నేను. అన్నా కాల్ మీ, అన్నా కాల్ మీ, వాయిస్ మెసేజ్, అన్నా కాల్ మీ అర్జెంట్, ఎన్ని పెట్టినా కానీ తర్వాత ఎత్తలేదు. దాని తర్వాత డీల్ క్యాన్సిల్డ్ అన్నా అని చెప్పేసి అని ఒక మెసేజ్ పెట్టేసిన, అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ నాకు ఒక బ్రీజా కారు చూసి నా వీడియోలో అన్న నాకు బ్రీజా కారు కావాలన్నా అని చెప్పేసి అని నాకైతే ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే అన్న బ్రీజా కారు అది సోల్డ్ అయిపోయిందన్న అని చెప్పేసి అని చెప్పాను. దాని తర్వాత ఎస్ క్రాస్ బండి ఒకటి పెట్టానండి. 2019 model Zeta variant S Cross బండి పెడితే ఆ బండి చూసి అన్న నాకు ఈ బండి కావాలి, 26,000 తిరిగింది అది. బండి నెంబర్ కూడా చెప్తాను నేను, ఎందుకంటే ఇది ఎవిడెన్స్ కోసం అనమాట. DL 12 CQ 8127, 2019 model, 2019 zeta variant, 26,000 తిరిగిన బండి అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో పోస్ట్ చేస్తే ఆ వీడియో చూసి నాకు ఈ బండి కావాలన్నా ఎట్లాగైనా నాకు ఇప్పించని చెప్పేసి అని అన్నాడు. సరే అని చెప్పేసి అని అది ఎంత అని అంటే 6,60,000 రూపాయలకి విత్ ఎన్ఓసితో వాళ్ళు ఇస్తారు మనకు అని చెప్తే ఓకే అని చెప్పేసి అని ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపాడు. ఫస్టే చెప్పినా నేను ఆయనతోటి, ఎందుకంటే అతను కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు, ఫోన్లు చేస్తే ఎత్తడం లేదు, అంత చికాకు పెడుతున్నాడు కాబట్టి అన్న నువ్వు 20,000 పంపించి నువ్వు నన్ను అది ఇది అని చెప్పేసి అంటే కుదరదు, 50,000 రూపాయలు అయితే పంపిస్తే నా బండి హోల్డ్ చేస్తానంటే 50,000 రూపాయలు పంపించాడు. దాని తర్వాత కూడా మళ్ళీ చెప్పాను నేను, అన్న నువ్వు ఫోన్ ఎత్తకుండా ఉండి తర్వాత నన్ను ఇబ్బంది పెడితే మాత్రం మంచిగా ఉండదు అంటే, లేదన్నా పక్కా నేను ఎత్తుతా, నీకెందుకు, నేను పేమెంట్ చేస్తా అది ఇది అని చెప్పేసి అన్నాడు. అయిపోయింది. దాని తర్వాత ఒక 3 డేస్కో ఏమో పేమెంట్ చేశాడు. ఇంకా ఎంత చేయాలి, 6,50,000 కంటే 6,60,000 అంటే 6,50,000 రూపాయలు టోకెన్ పంపాడు. 6,10,000 వాళ్ళకి ఫోన్పే చేయాలి, అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయమంటే 6 లక్షలు మాత్రమే చేశాడు. వాళ్ళకు 10,000 రూపాయలు పెండింగ్ పెట్టిండు. పెండింగ్ పెట్టిన తర్వాత పేమెంట్ అయిపోయిన తర్వాత ఏదన్నా మరి డబ్బులు వేస్తామంటే అన్న ఇవాళ వేస్తాన్నా, సాయంత్రం వేస్తాన్నా, పొద్దున వేస్తాన్నా అని చెప్పేసి అని అట్లనే నా కమిషన్ డబ్బులు కూడా 20,000 రూపాయలు. యాక్చువల్గా ఎవరి దగ్గరైనా నేను 20,000 తీసుకుంటాను. 20,000 అంటే అన్నా నేను కొద్దిగా తగ్గి అన్నా అది ఇది అని అంటే సరేలే ఇంతకుముందు ఒక 20,000 పోగొట్టుకున్నాడు కదా సరే అని చెప్పేసి అని అన్న 15,000 ఇవ్వు నో ప్రాబ్లం అని చెప్పేసి అన్నాను.
ఓకే అని చెప్పేసి అన్నాడు. ఆయన దగ్గర ఒక 10,000, ఈ యొక్క 15,000, మొత్తం 25,000 రూపాయలు నాకు డబ్బులు ఇవ్వాలి. అన్న డబ్బులు కొట్టన్నా అంటే ఇప్పుడు కొడతా, రేపు కొడతా, సాయంత్రం కొడతా, ఎల్లుండి కొడతా అని చెప్పి ఇక సేమ్ ప్రాసెస్ అనమాట. ఇంతకుముందు ఎలా చేశాడో అలాగనే. ఇక అట్లా ఫోన్ చేస్తూ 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 ఎప్పుడో ఎన్నోసార్లు చేయంగా ఒకసారి లిఫ్ట్ చేయడం, అన్న నేను ఇప్పుడే లేచిన అన్న, ఇలా చేస్తా, సాయంత్రం చేస్తా, ఒక అర్ధ గంటలో చేసేస్తా, అట్లా నెట్టుకుంటూ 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 బండి కంటైనర్లో పంపించి 5 రోజులు 6 రోజుల దాకా ఆడికి పోయిన దాకా కూడా బండి డెలివరీ తీసుకున్న తర్వాత అప్పుడు నాకు ఒక ఫోన్ చేశాడు. అప్పుడు నేను ఒక డ్రైవింగ్లో ఉన్నాను, నేను ఒక చోట. అప్పుడు నాకు ఫోన్ చేసిండు, నేను అప్పుడు ఫోన్ ఆన్సర్ చేయలేదు. దాని తర్వాత నాకు కంటైనర్ అతను నాకు చెప్పాడు, బండి డెలివరీ చేసామండి సో అండ్ సో అని చెప్పాడు. డబ్బులు తీసుకున్నామంటే తీసేసుకున్నా అన్నాడు. అంతటితో అది క్లియర్ అయిపోయింది. ఇక దాని తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తా అంటే ఫోన్ ఆన్సర్ కూడా లేదు. ఇంత మట్టికి నేను బండి అమ్మి దగ్గర దగ్గర 4 నెలలు అవుతుంది. ఇంత మట్టికి దానికి సంబంధించి ఒక్కసారి ఫోన్ ఆన్సర్ చేయడం లేదు, ఏం లేదు. బండికి సంబంధించిన పేపర్లు అన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఆయన ఫోన్ ఎత్తటం లేదని నేను ఇరిటేట్ అయిపోయి ఆయనకు ఒక వాయిస్ మెసేజ్ కూడా పెట్టానండి. చూపిస్తాను, దగ్గర తీసుకో.
హలో బ్రదర్, నీకు ఇప్పటికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు ఒక్క దాని మీద కూడా స్థిరంగా లేవు. ఫస్ట్ సారి బండి తీసుకున్నప్పుడు అంతే, ఫోన్లు ఎత్తకుండా చిరాకు చేసినావు. ఈసారి కూడా బండి తీసుకుని నీకు 4వ తారీఖు పేమెంట్ కాడ నుంచి చూస్తున్నా నేను. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఆన్సర్ లేదు, కనీసం రిప్లై లేదు. నీకోసం నేను 10 సార్లు ఫోన్ చేయాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు. ఇక చెప్తున్నా నేను, నువ్వు ఫోన్ ఎత్తట్లేదు కదా, నీ బండికి కానీ ఆర్సీకి కానీ ఎన్ఓసికి కానీ నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు బ్రదర్, ఓకేనా? నువ్వు నాకు ఫోన్ చేయమాకు, నేను నీకు ఫోన్ చేయను, ఓకేనా? బాయ్.
ఒకసారి డేట్ చూడండి, ఒకసారి ఇట్రా. ఒకసారి డేట్ వచ్చేసి ఇది 28వ తారీఖు ఏప్రిల్ రోజులో ఈ మెసేజ్ పెట్టా అండి. ఆ మెసేజ్ చూసైనా సరే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నాకు ఫోన్ చేసి డబ్బులు వేస్తాడేమో అని చెప్పేసి అని అనుకుంటే అసలు ఆ మెసేజ్ చూసిన తర్వాత కూడా ఆ మెసేజ్ చూడలేదు, చూసిన తర్వాత కూడా ఆన్సర్ లేదు, రిప్లై కూడా లేదు. అసలు నా బండి ఒరిజినల్ ఆర్సీ నా దగ్గరే ఉంది, ఇన్వాయిస్ నా దగ్గరే ఉంది, ఎన్ఓసి నా దగ్గరే ఉంది, ఇన్సూరెన్స్ నా దగ్గరే ఉంది, వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఇవన్నీ కూడా నా దగ్గరే ఉన్నాయి. కనీసం నా బండి ఆర్సీ కార్డ్ ఏదన్నా, ఇన్సూరెన్స్ ఏదన్నా, ఎన్ఓసి ఏదన్నా అని చెప్పేసి అని ఇంతవరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక ఫోన్ చేసింది లేదు, ఏం లేదు. ఇక్కడ ఢిల్లీలో రూల్ ఎలా ఉంటుందంటే, మనం ఎవరికన్నా బండి ఇప్పిస్తే ఆ బండి ఇక్కడ సంబంధించిన డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓనర్ల దగ్గర బండ్లు కొనుక్కొచ్చుకుంటారు. అది సంబంధించిన ఢిల్లీ అని హర్యానా కానీ ఓనర్ల దగ్గర కొనుక్కొచ్చుకొని అమ్ముతారు, మనకు అమ్ముతారు అనమాట. మేమేం చేస్తాం, మీలాంటి వాళ్ళకి ఎవరో కస్టమర్లకు అమ్ముతాం. మేము అమ్మిన తర్వాత ఎవరైతే మనం అమ్ముతామో ఆయన రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇటువంటి ఒక ఆర్సీ కార్డు ఉంటుంది. అక్కడ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఆ ఆర్సీ కార్డు మాకు పంపిస్తే మేము డీలర్కి పంపిస్తే డీలరు నాకు సంబంధించిన ఓనర్కి పంపిస్తాడు అనమాట. అప్పుడు ఆ బండి మొత్తం డీల్ క్లోజ్ అయినట్టు. సో ఎవరైతే ఇప్పుడు నేను ఎస్క్రాస్ ఇప్పించాను కదా జీటా వేరియంట్, ఎవరైతే బండి ఓనర్ ఉన్నాడో, అసలు ఓనర్, డీలర్ కాదు, అసలు ఓనర్ ఎవరు ఉన్నారో ఆయన ఇంకా మొన్న ఆన్లైన్లో చెక్ చేసుకుంటే అతని పేరే చూపిస్తుంది అంటే ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వట్లేదని. ఎందుకంటే ఎన్ఓసి అన్ని నా దగ్గర ఉన్నాయి, ఆయన ఫోన్ ఎత్తడం లేదు, పేపర్లన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఆయన డీలర్కి ఫోన్ చేసి, బాబు నా బండి నీకు ఇచ్చాను నేను, నువ్వు డబ్బులు ఇచ్చి తీసుకున్నా బాగానే ఉంది, నా పేరు పైన ఇంకే ఉంది, ఎన్ఓసి ఇష్యూ అయింది, ఇంత మట్టుకి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు ఏం చెప్పానంటే, ఎమ్మటే ఆ డీలర్ అయితే ఎవరైతే ఉన్నారో నేను ఎన్ఓసికి సంబంధించిన డీటెయిల్స్ వాళ్ళకి పంపిస్తా కాబట్టి వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి ఆయనకు ఫోన్ చేస్తే ఎత్తాడట. ఎత్తి ఏంది రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు అది ఇది అని అంటే, ఇంకా పేపర్ రాలేదు అది ఇది అని చెప్పేసి అని అంటే, వెంకట్కి ఎప్పుడో ఇచ్చేసినాం కదా అని చెప్పేసి అని వాళ్ళు యాజ్ టీజ్గా అదే మాట చెప్పారు. చెప్తే లేదు నేను ఇంతకుముందు వెంకట్కి డబ్బులు ఇవ్వాలంట కదా, నాకు ఫోన్ చేశాడు డీలర్. చేస్తే అన్న అవును పేమెంట్ ఇవ్వాలన్నా ఇంకా నేను కొరియర్ చేయలేదని చెప్పేసి అని అంటే, ఫోన్ ఎత్తడం లేదంటే, నేను ఇంతకుముందు 20,000 పోగొట్టుకున్నా కదా అని చెప్పేసి అని ఏదో చెప్పాడట. నీకు 10 సార్లు ఫోన్ చేసి వద్దు కావాలా వద్దా అని చెప్పేసి అని అడిగి నువ్వు వద్దనుకున్నావు, దానికి నేనేం చేస్తా, దానికి నేను దానికి దీనికి లింక్ పెడతానో నాకు అర్థం కదా. ఆ మాట నువ్వు చెప్పనే చెప్పలేదు ఎస్క్రాస్ కొనేటప్పుడు అన్న నా 20,000 పోయినా ఇంకా బదులాడుకుంటే నేనే 5,000 తగ్గించి ఇవ్వమని చెప్పిన. సో ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే నీకు ఈ వీడియో కల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, మా బండి పోయింది అని. అప్పుడు ఆ బండి పైన సంబంధించిన బండి నెంబర్ పైన ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ అవుతుంది ఢిల్లీలో. ఆ తర్వాత నువ్వు ఎన్ఓసి పట్టుకపోయినా ఏది పట్టుకపోయినా కానీ నీ బండి రిజిస్ట్రేషన్ అవ్వదు. ఫస్ట్ ఇమ్మీడియట్గా బండి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెడతారు. దాని తర్వాత నాకు ఎటువంటి సంబంధం లేదు. దానికోసమే నేను ఇప్పుడు ఇవన్నీ క్లియర్గా అయితే చెప్తున్నాను. నీ బండికి సంబంధించిన పేపర్లు ప్రతి ఒక్కటి నా దగ్గరే ఉంది. ఓకే, నాకు నేను 25,000 రూపాయలకి నేను అంటే 15,000 నా కమిషన్ ఇవ్వమని చెప్పిన, 10,000 బండి కట్టాల్సిన డబ్బులు కూడా నువ్వు పెండింగ్ పెట్టినావు, 25,000 ఇవ్వాలి. ఇప్పుడు చెప్తున్నా నేను, నాకు 10,000 రూపాయలు బండి కమిషన్, బండి డబ్బులు ఇవ్వాలి, నా కమిషన్ 20,000 రూపాయలు ఇవ్వాలి, మొత్తం 30,000 రూపాయలు. ప్లస్ నీకు నీకోసం నేను 4 నెలల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నా, దానికి ఇంట్రెస్ట్ కూడా కలిపి ఇవ్వాలి. ఇవన్నీ ఇస్తేనే నేను ఈ సంబంధించిన పేపర్లు అయితే నీకు ఇస్తా, లేకపోతే నీ బండికి నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు. క్లియర్ కట్గా చెప్తున్నా నేను. ఒకసారి చూసుకోండి. ఇది ఆర్సీ అండి, ఒరిజినల్ ఆర్సీ నా దగ్గరే ఉంది. బండి ఇన్వాయిస్ పేపర్, ఇది ఇన్సూరెన్స్ పేపర్, ఒరిజినల్ పేపర్లు, ఇన్సూరెన్స్, దానికి సంబంధించిన 29/30 సేల్ లెటర్స్, అఫిడవిట్, Insurance transfer letter, A to Z పేపర్లన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఇవన్నీ కాక ఇదిగోండి NOC, form 28s. Okay, ఈ పేపర్లన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఇవి దగ్గర దగ్గర నా దగ్గర 3-4 నెలల నుంచి నా దగ్గరే ఉంటున్నాయి. అన్న, ఈ వీడియో పరంగా నీకు ఒకటే చెప్తున్నా, నా డబ్బులు నాకు ఇస్తే నీ పేపర్ నీకు నేను కొరియర్ చేస్తా. ఓకే, లేకపోతే నీ బండికి నాకు ఏం సంబంధం లేదని చెప్పేసి అని క్లియర్గా చెప్పిన. వాళ్ళు ఒకవేళ కంప్లైంట్ ఇచ్చుకుంటే నీ బండి అయితే గుంజకపోతారు, దాని తర్వాత నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు. దగ్గర దగ్గర నాతోటి నువ్వు ఫస్ట్ బండి కాడ నుంచి ఇప్పటి వరకు ఒక టోటల్గా ఒక 5 నెలల నుంచి నాతోటి గేమ్ ఆడుకుంటున్నావు నువ్వు. ఫస్ట్ బండికి ఏమో అట్లా పిచ్చోని చేసినావు, మధ్యలో ఉంచి డబ్బులు కొట్టి ఇది అలా రేపు ఇలా రేపు అని చెప్పేసి అని అట్లా చేసినావు. ఈ బండి ఇప్పించేటప్పుడే నీ మీద డౌట్ వచ్చింది నాకు. నువ్వు ఫోన్ ఎత్తని వాళ్ళతోటి కష్టం, ఏదైనా ఫోన్ ఎత్తి మాట్లాడే వాళ్ళతోటి ఏమైనా మాట్లాడవచ్చు, కానీ అసలు ఫోన్ ఎత్తని వాళ్ళతోటి మనం ఏం చేయలేము ఇక. అయితే దీనికి సారీ ఇంకొక విషయం చెప్పడానికి మర్చిపోయినా, ఒక ఈ ఎవరైతే కంప్లైంట్ ఇస్తా అన్నప్పుడు ఆ డీలర్ నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే అన్న ఫోన్ చేసి చెప్పండి మీరు అని అంటే ఆ డీలర్ ఫోన్ చేస్తే కూడా ఎత్తట్లేదట. జస్ట్ ఎప్పుడు రీసెంట్గా ఒక వారం రోజుల క్రితమే రీసెంట్గా ఫోన్ చేస్తూ కూడా డీలర్ ఫోన్ చేస్తూ కూడా ఎత్తట్లేదట. ఇంకొకటి కూడా చూపిస్తాను ఒకసారి, ఇటు రండి మీరు. ఆయన నెంబర్ నేను కావాలనే చూపించకూడదని హైడ్ చేశా. చూసుకోండి, ఈరోజు డేట్ వచ్చేసి 11వ తారీఖు ఉదయం 8:48 కాల్ చేశా, నో ఆన్సర్. నార్మల్ కాల్ చేశా. ఇది చూసుకోండి, ఇది వాట్సాప్ కాల్, ఇది వాట్సాప్ ఆడియో కాల్ చూసుకోవచ్చు. 9:59 ఇప్పుడు ప్రజెంట్ టైము. నేను ఫోన్ చేసింది 8:47కి ఉదయం AM. Okay, ఈరోజు డేట్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి, 11th July 11th 2025. నేను ఫోన్ చేస్తే కూడా ఈ వీడియో చేయడానికి ముందు కూడా ఫోన్ చేసి చెబుదామని ఫోన్ చేసి చేస్తే కూడా ఫోన్ ఆన్సర్ అయితే చేయలేదు. సో ఈ వీడియో పరంగా నేను చెప్పేది ఏంటంటే అన్న, నీ బండికి నాకు ఎటువంటి సంబంధం లేదు, మధ్యలో నేను ఉన్నా కాబట్టి నాకు డబ్బులు ఇవ్వాలి, నీ పేపర్లన్నీ నా దగ్గర ఉన్నాయి, నువ్వు డబ్బులు ఇస్తే నీకు పేపర్లు ఇస్తా. వన్స్ ఒక్కసారి వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి నీ బండి మీద కంప్లైంట్ అయిందంటే ఆ తర్వాత నేను కాదు కదా ఈ పేపర్లు పట్టుకుపోయి నువ్వు చూపించినా కానీ చేసేది ఏముండదు. ఆ ఎఫ్ఐఆర్ దాన్ని క్లియర్ చేసుకోవాలంటే మాత్రం అది ఏదో ప్రాబ్లం అవుతుంది, చాలా పెద్ద ప్రాబ్లం. ఆ ప్రొసీజర్ ఏందో నాకైతే క్లియర్గా తెలియదు. ఓకే, నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నేను యాక్చువల్గా నేను ఇట్లాంటి కాంట్రవర్సీ వీడియోలు ఇవన్నీ కూడా నేను ఏది కూడా చేయనండి. నన్ను ఎంతోమంది ఇబ్బంది పెట్టారు, అయినా కానీ నేను చేసి చెప్పుకోను. ఎందుకనంటే బిజినెస్ అన్న తర్వాత మా వాళ్ళు వీళ్ళు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు, ఇది కామన్ అది. అందుకే నేను ఎప్పుడు కూడా ఎందుకు చేయలేదు, కానీ ఇది చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ దాకా వెళ్తా అన్నారు కాబట్టి దానికి అప్పుడు నేను కూడా మధ్యలో నేను ఇరుక్కపోతా. అందుకే నీకోసం నీకు నేను చెప్పాలి కాబట్టి క్లియర్గా ఎవిడెన్స్తో ఉండాలి కాబట్టి నీకైతే నేనైతే వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నువ్వు చూస్తావో లేదో తెలియదు, నేనైతే ఈ వీడియో కూడా నీకు లింక్ అయితే షేర్ చేస్తాను.
నువ్వు చూసుకో. ఆ తర్వాత నాకు ఎటువంటి సంబంధం అయితే లేదన్నా, నువ్వు ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టు. నాకు సంబంధించిన డబ్బులు మొత్తం నాకు ఇస్తే నేను ఈ పేపర్ నీకు కొరియర్ చేస్తా. నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, చాలామంది పేపర్లు రావట్లేదని మా పేపర్ ఎప్పుడు ఇస్తారండి అని ఎంబడబడతారు. కానీ నువ్వేందన్నా డిఫరెంట్గా ఉన్నావు, నాకు అర్థం కాదు. అసలు నువ్వు ఎంత ధైర్యంతో ఆ బండి నడుపుతున్నావో నాకు అర్థం కావట్లే. ఆర్సీ ఒరిజినల్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఏం లేదు, ఉట్టి జిరాక్స్ పేపర్లే ఉన్నాయి నీ దగ్గర. ఎవరైనా బండి ఆపితే ఆర్టీఓ కానీ సంబంధించిన పోలీస్ అధికారి కానీ ఎవరైనా బండి ఆపితే నీది దాన్ని ఇమ్మీడియట్లీగా వాళ్ళ ట్యాబ్ ఉంటుంది, దాంట్లో ఆ బండి నెంబర్ కొట్టంగానే అది ఎన్ఓసి ఇష్యూ అయిందా లేదా తెలిసిపోతుంది. ఒక్కసారి ఎన్ఓసి ఇష్యూ అయిందని తెలిసిపోయిన తర్వాత ఆ బండిని నేను రోడ్డు మీద తిరగనియరు, తీసుకుపోయి లోపడేసేస్తారు. నీ ధైర్యానికి నిజంగా దండం పెట్టాలన్నా. అసలు నేను ఎంతోమందిని చూసినా దగ్గర దగ్గర ఒక 4-5 ఏళ్ల నుంచి నేను ఇక్కడ ఢిల్లీలో బాండ్ అమ్ముతున్నా. నేను కనీసం ఇట్లాంటి కస్టమర్ నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఇది ఎవడైనా మా పేపర్లు ఎప్పుడు ఇస్తారండి అని చెప్పి వెనకబడే వాళ్ళు ఉన్నారు, కానీ పేపర్లు పట్టుకొని డబ్బులు ఇవ్వకుండా మీ వెనకాల పడేటువంటి నేనే కావచ్చు ఫస్ట్ టైం. సరే అన్న, ఓకేనా? ఈ పేపర్లు అయితే నా దగ్గర ఉన్నాయి, నీకు కావాలి అంటేనేమో నాకు ఫోన్ చేసి నా డబ్బులు నాకు పంపించి నీ పేపర్ నువ్వు తీసుకో. ఇది కూడా చెప్తున్నాను, ఒకవేళ పోలీస్ కంప్లైంట్ అయితే మాత్రం నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు, నేను క్లియర్ కట్గా అయితే ఉన్నా నేను. ఓకే, ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి క్షమించండి. ఎందుకంటే నేను ఏ విషయం కూడా కాంట్రవర్సీ చేయను, మాట్లాడను, ఇది చేయను. కానీ ఇది అవసరం ఉంది కాబట్టి, అంటే నాకు నిన్న నైట్ ఫోన్ చేశాడు ఎవరైతే డీలర్ ఉన్నాడో, అన్న ఇది చేయి దాటిపోయింది, వాళ్ళు కంప్లైంట్ ఇచ్చుకోవడానికి పోతా అంటున్నారు అని చెప్పి నాకు చెప్పడం వల్ల ఇమ్మీడియట్గా నేను పొద్దున్నే, ఇక నైట్ చేయడం ఎందుకులనే నిన్న నైట్ నేను చేయలేదు. ప్రజెంట్గా నేను ఢిల్లీలో ఉన్నానండి, నిన్న నైట్ ఎందుకని చేయలేదు. పొద్దున్నే లేవగానే ఆయనకు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తలేదు. వీడియో తీసి ఈ వీడియో నేను ఇప్పుడు ఈరోజు సాయంత్రం కానీ చూస్తా, ఈరోజు సాయంత్రం వరకు కానీ రేపు పొద్దున వరకు కానీ చూసి ఒకవేళ నాకు కాల్ చేస్తేనే ఓకే, లేదంటే ఈ వీడియో యూట్యూబ్లో అయితే పోస్ట్ చేసేస్తాను. ఓకే సార్, ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Thank you.